Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గోడు చిక్కుడుకాయ కర్రీ అండి. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా కొంచెం కొత్త ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. I swear మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. అలాగే ఎన్ని కేజీల గోడు చిక్కుడు అయినా చిటికేలో ఎలా కట్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ వరకు చిక్కుడుకాయ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. ఈ పల్లీలను పక్కకు తీసుకొని మనం చేత్తో కాకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను కదండి. దానికోసం మనం ఇంట్లో పాల ప్యాకెట్ కట్ చేసే కత్తెర ఉంటుంది కదండి కిచెన్లో, ఆ కత్తెరని నీట్గా ఉన్న కత్తెర తీసుకోవాలి, చిలుము వచ్చిన కత్తెర తీసుకోకుండా. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా 3 లేదా 4 తీసుకొని నేను తోకలు తలకాయలు కట్ చేస్తానండి. ఈ విధంగా తోక తలకాయలు కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఎన్ని కేజీలైనా సరే చిటికెలో ఫటాఫట్గా ఇలా కత్తెరతో కట్ చేసుకోవచ్చండి. 3 3 తీసుకొని కట్ చేసుకోవచ్చు, లేదంటే 4 4 అయినా తీసుకొని కట్ చేసుకోవచ్చు. మరి ముదిరినవైతే కొద్దిగా హార్డ్గా వస్తాయి. నేను ఇక్కడ లాదవి తీసుకున్నాను కాబట్టి ఫటాఫట్గా అయిపోతున్నాయండి. చిన్న పిల్లలు కూడా చిటికెలో చేసేయచ్చండి, అంత ఈజీ వేలో చెప్తున్నాను. ప్లీజ్ అండి, ఈ టిప్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూడండి అన్నిటిని ఈ విధంగా కట్ చేసుకొని వీటిని పక్కకు తీసుకోవాలి. ఒక కత్తెర ఉంటే చాలు, చిటికెలో మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని పల్లీలు మంచిగా వేగే వరకు వేంపుకోవాలి. చూడండి ఇలా కలర్ చేంజ్ అయ్యి పొట్టు కొద్దిగా ఊడొచ్చేలాగా అవ్వాలి. వీటిని పక్కకు తీసుకుందాం. వీటిని చల్లార్చుకొని పొట్టు పోల్చుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని జస్ట్ చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మనం గోడు చిక్కుడుని కట్ చేసుకున్నాం కదండి, వీటిని నీట్గా కడిగి ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్నాక ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి జస్ట్ ఒకే ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా విజిల్ వచ్చాక ఇందులో ఉన్న ఆవిరి తీసేసి మూత తీయాలండి. గుర్తుంచుకోండి, ఆవిరి మొత్తం తీసాకే మూత తీయాలి. చూడండి మనకి గోడి చిక్కుడుకాయలు ఒకే విజిల్కి ఎంత చక్కగా ఉడికాయో చూడండి, నేను చెక్ చేసి చూపిస్తున్నాను కదా. ఇలా ఉడికాక వీటిని ఎక్స్ట్రా వాటర్ తీసేసి పక్కకు తీసుకోవాలి. మీరు గ్రేవీ గ్రేవీగా ఉండాలనుకుంటే ఈ వాటర్ వేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఈ కడాయిలో 2.5 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని, నూనె కొద్దిగా వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వేగాక ఇందులో ఒక ఆనియన్ని చిన్న చిన్న కట్ చేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని ఆనియన్స్ మంచిగా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి కదండి, లైట్ గోల్డ్ కలర్కి వచ్చాయి కదా. ఈ విధంగా మంచిగా వేగాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఓసారి కలుపుకొని మనం ముందే ఉడికించుకొని పక్కకు తీసుకున్న గోరు చిక్కుడుకాయని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఈ గిన్నె మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు ఫ్రై అయ్యేలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందే వేంపుకున్న నువ్వులు వేసుకోవాలి. అలాగే పొట్టు ఓల్చిన పల్లీలు వేసుకోవాలి. వేంపి చల్లార్చుకొని పొట్టు తీసుకున్నాం కదండి, ఆ పల్లీలు వేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి గోడు చిక్కుడు కూడా మంచిగా ఫ్రై అయిందండి. ఇలా మూత పెట్టుకుంటే ఇందులో నుండి వాటర్ కూడా రిలీజ్ అవుతాయి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న నువ్వులు అండ్ పల్లీల పొడిని ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకే తీసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ పౌడర్ అంతా గోడు చిక్కుడుకాయకి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి ఒక్క పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి, మరింత టేస్టీగా చాలా బాగుంటుంది. గరం మసాలా పౌడర్ వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి చిన్న చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఈజీగా త్వరగా అద్దరిపోయే టేస్ట్తో గోడు చిక్కుడుకాయ ఫ్రై రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వేడివేడి రైస్లోకి కానీ లేదంటే చపాతీలోకి కానీ అద్దిరిపోతుందండి. రైస్లోకి తీసుకుంటే సైడ్కి చారు చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.